Welcome to Sanchita World. ఈరోజు మనం చికెన్ ముర్తబాగ్ను ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం మనం ముందుగా గోధుమ పిండి తీసుకుందాము. గోధుమ పిండిలో నెయ్యి, ఆయిల్ కొంచెం వేసుకొని, కొంచెం వాటర్ పోసుకొని, ఉప్పు వేసుకొని మెత్తగా పిసికి పెట్టుకుందాము. ఇది ఒక వన్ అవర్ నానబెట్టి ఉంచుకుందాము. దానివల్ల అది చేస్తుంటే స్మూత్నెస్ చాలా బాగుంటుంది. దీన్ని కొంచెం ఆయిల్ వేసుకొని కూడా ఒక వన్ అవర్ ఉంచుకుందాము. ఆ తర్వాత చికెన్ ఇలా కీమాలా తయారు చేసి పెట్టుకుందాము. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత నెయ్యి వేసుకొని వేడి చేసుకుందాము. నెయ్యి కూడా వేడైన తర్వాత సన్నగా కడి కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి కూడా ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం పచ్చివాసన పోయి కొంచెం మెత్తబడిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందాం. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో పసుపు వేసుకొని కలుపుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా ఇది కీమా తయారు చేసుకున్నాం కదా, అది వేసుకొని కూడా కలుపుదాం. ఉండలు లేకుండా ఈవెన్గా చికెన్కి అంతా అది విడివిడిపోయేటట్టుగా కలుపుకుందాము. లేకపోతే గట్టి ముద్దల్లాగా ఉండిపోతాయి. ఇలా మొత్తం స్మాష్ చేసి అంతా ఉడికిన తర్వాత దీంట్లో కారం వేసుకుందాం, ధనియాల పొడి, మిరియాల పొడి, ఉప్పు వేసుకొని కలుపుకుందాం. లాస్ట్లో గరం మసాలా కూడా కొంచెం వేసుకొని కలుపుకుందాం. ఇది కొంచెం మొత్తం పోయి ఫ్రై అయ్యి మంచిగా టేస్టీగా కావాలి. మొత్తం అస్సలు ఉడకకుండా ఉండొద్దు. లోపల మంచిగా ఉడికిందా లేదా టెస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే చపాతీ లోపల అసలు ఉడకదు, చపాతీయే కాలడం సరిపోద్ది, కర్రీ ఉడకదు. ఇలా మొత్తం కర్రీని అంతా ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత త్రీ ఎగ్స్ తీసుకొని దాంట్లో టమాటాలు వేసి కట్ చేసుకొని పెట్టుకుందాము. దాంట్లోనే మనం ముందుగా తయారు చేసుకున్న కర్రీని వేసి కలుపుదాము. ఆ ఎగ్ అనేది మొత్తం ఆ కీమాకు పట్టే విధంగా ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత దీనిలోనే కొన్ని ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకుందాము. ఆ కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసి కలుపుకుందాం. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని సన్నగా తాల్చుకోవాలి. మరీ మైదా పిండి అంత కాదు, కానీ ఈవెన్గా మాత్రం సర్దం చేసి పెట్టుకొని దీన్ని రిక్టా రెక్టాంగిల్ షేప్లో కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చపాతీ అనేది ఈవెన్గా వచ్చిన తర్వాత ఆ ఎడ్జెస్ అన్నీ కట్ చేసి షేపు స్క్వేర్ ఆ రెక్టాంగిల్ ఏదో ఒక షేప్లో మాత్రం కట్ చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో కర్రీ పెట్టి మనం ఫోల్డ్ చేసేటప్పుడు ఈక్వల్గా రావడం కోసం ఇలా ఎడ్జిలన్నీ కట్ చేసి దాంట్లో కర్రీ పెట్టుకొని మనం ఫోల్డ్ చేసుకుందాం. కర్రీని కూడా దాంట్లో పెట్టుకొని దాన్ని ఫోల్డ్ చేద్దాం.
ఇలా అన్నీ కూడా ఫోల్డ్ చేసి పెట్టుకుందాము ఒక్కొక్కటిగా. చపాతీని మాత్రం సన్నగా తాల్చుకోవాలి. చపాతీ మందం ఉంటే మాత్రం అందుకు అది ఉడకదు. అందుకోసం నెమ్మదిగా ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీని ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ముందు మనకు ఫోల్డ్ చేయడానికి అనువుగా వీటిని ఈక్వల్గా సర్దాలి. ఎత్తు లేకుండా ఈక్వల్గా కొంచెం ఫోల్డ్ చేసినప్పుడు డౌన్లో హైటు డౌన్ వస్తాయి కదా, అలా రాకుండా ఉండటం కోసం మనం ఈక్వల్గా స్పూన్తోనే ఆ తర్వాత ఈ చపాతీని అనేది ఫోల్డ్ చేయాలి. ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి ఒకదానికొకటి. ఇలా ప్రతిదీ కూడా చేసి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్లో ఒక్కొక్కటిగా వేసుకొని దానిపై నెయ్యి రాసుకొని కాల్చుకుందాము. నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుతాము, లేకపోతే లోపల ఉడకదు. హై పెట్టకూడదు. ఈ ఫోల్డింగ్ చేసుకుంటూ పక్కలకి సైడ్లకి కాలిందో లేదో టెస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా ప్రతిదీ కూడా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. ఇట్లా మనం చేసిన ఎన్ని వాయిలు వస్తే అన్ని వాయిలు ఇలా కాల్చుకోవాలి. ఇలా అన్నీ కాల్చి పెట్టుకోవాలి. ఇలా అన్నీ కాల్చుకుందాము. ఇట్లా ఒక్కొక్కటిగా ఫోల్డ్ చేసుకొని ఇలా అన్నీ తయారైనాక ఒక బౌల్లో సర్దేసుకుందాం. టేస్టీ టేస్టీ ముడత బగ్గ అనేది ready. Please like, subscribe, share.